నమస్కారం సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ గత ఏ ప్రభుత్వం వల్ల కాంది, కేవలం వైసీపీ వల్ల మాత్రమే అయింది, అది అభివృద్ధే కానీ సంక్షేమమే కానీ అని చెప్తున్నాడు అని జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి ప్లస్ సంక్షేమం ఈ రెండూ బోగస్ అండి. నిన్న అభివృద్ధి అనేది ఏ ఊళ్ళో కూడా ఎక్కడ కూడా తట్టి మట్టిపోయేలా. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీ, నా బీసీలు అంటాడు. ఒక ఎస్సీ ఏరియాలో ఓ తట్ట మట్టిడు కానీ, ఒక 100 అడుగులు సిమెంట్ రోడ్డు కానీ పోసిన పాపం లేదు. సంక్షేమం అనేది గత ప్రభుత్వాలు ఇచ్చినాయి తను ఇస్తాడు. అయితే దీనికి గత ప్రభుత్వాలు ఏమో సంపద సృష్టించి ప్రజలకు కొంత ఇచ్చి కొంత అభివృద్ధి చేసేవాళ్ళు. కానీ నేను అచ్చం అప్పులు తీసుకొచ్చి సంక్షేమం అంటాడు. ఇది ఎంతవరకు సమంజసం? ఉద్యోగాలు లేవు, పారిశుద్ధ్యం లేదు, రైతుకి గిట్టుబాటు ధరలు లేవు, కనీస నిత్యావసర వస్తువులు అమాంతంగా పెరిగిపోయినాయి, కొనే పాపం లేదు. చేతి వృత్తుల వాళ్ళకి అసలు పనులు లేవు. నేను టైలరింగ్ చేస్తానండి. ఎప్పుడు ఏ పండుగ వచ్చినా కనీసం 10,000 15,000 గుడ్లు కుట్టుకుంటూ వచ్చాయి. జనవరికి కానీ సంక్రాంతికి కానీ క్రిస్మస్కి కానీ కుడదామన్నా ఒక్క శాలరీ లేదు. ఎక్కడండి సంక్షేమం? అదండి ఈయన తెచ్చే అప్పులు మా మీదే నెడతాడు తప్ప ఆయన సొంత డబ్బులు ఏమి ఇవ్వట్లా.
తెలుగుదేశం పార్టీ వారు ఆరోపిస్తూ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 7 లక్షల కోట్ల అప్పు తెచ్చాడు, అందులో కేవలం 2.5 లక్షలు మాత్రమే పంచాడు, మిగతా డబ్బు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి తిన్నారు అంటున్నారు. ఈ వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
వాస్తవేగా. ఇప్పుడు ఆయన ఎన్నో అప్పులు తెచ్చాడు, ఆయన స్వయంగా చెబుతుండు 2,91,00,00,000 మేము ప్రజలకు పంచానంటుండు. మరి ఆయన తెచ్చిన డబ్బులు మరి లెక్కలు చెప్పాలి కదా. ఏదైనా రోడ్లు పోసారా, లేకపోతే ఏమైనా బ్రిడ్జిలు కట్టారా, లేకపోతే ఏమైనా పరిశ్రమలు తెచ్చారా? చెప్పండి. ఆయనే స్పష్టంగా ఒప్పుకున్నాడు, 2,91,00,000 మేము ప్రజల సంక్షేమానికి ఇచ్చినాం అంటాడు. మరి మిగతా లక్షలు ఏమైనాయి? దానికి సమాధానం చెప్పమానండి.
తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాత్రమే ఎస్సీల మీద బీసీల మీద దాడులు ఎక్కువ జరుగుతున్నాయి అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
నిజమేనండి. వాస్తవంగా మా ఎస్సీలల్లా చాలా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక వెనకబడిపోయాం. వాస్తవంగా జరిగింది సుధాకర్ విషయంలో కానివ్వండి, ఇంకా శిరోమండనం చాలా చాలా గొడవలు జరిగాయి కదా. అది మేము అంతా వాస్తవమే కదా. అది ఎవడెవడో ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేశాడు, నిజం కాదా? డాక్టర్ సుధాకర్ గారు, ఇంకెవరో ఒక డాక్టర్ అమ్మ ఉంది, ఆమెనంతే చేశాడు కదా.
ఎస్సీలకి కూడా న్యాయం లేదండి. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటూ అదేదో గొప్పలు చెప్పుకోవడమే తప్ప వాస్తవ పరిస్థితికి వస్తే మాత్రం ఎస్సీలకి ఎక్కడా న్యాయం జరగలేదు. మా ఎస్సీ ఏరియాలలో ఎక్కడా అభివృద్ధి కానీ ఏమీ లేదు.
లోకేష్ గారి యువగళం రెడ్ బుక్ విజయసాయి కూడా ఈసీ కంప్లీట్ చేశారు. ఎంత భయపడుతున్నారంటారు?
చేసిన తప్పులు, వాళ్ళు చేసిన తప్పులు అప్పుడు వ్యవస్థలు ఉన్నప్పుడు వ్యవస్థలకి అనుకూలంగా వెళ్ళాలి కానీ వ్యక్తిగతంగా వెళ్ళకూడదు. వెళ్ళొచ్చా? ఇప్పుడు మనది ఒక రాజ్యాంగం ఉంది, మనకంటూ ఒక ప్రోటోకాల్ ఉంది. ఇది మించిపోయి అధికార పార్టీకి తొత్తులుగా మారారు అధికారులు, కొంతమంది పోలీస్ అధికారులు. ఈ వ్యవస్థను వీళ్ళు నాశనం చేసుకుంటూ వచ్చారు. వాస్తవంగా ఆయన చెప్పింది ఏంటి ఏమండి, చట్టానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళని పార్టీ అధికారంలోకి వస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నానండి కానీ వ్యక్తిగతంగా తీసుకుంటామని అనలేదుగా. చట్టపరంగా వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి మేము అందుట్లో తప్పు ఉందని తేలితే వాస్తవంగా మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం అంటున్నాం.
చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఒక సైకో అంటున్నారు. ఇదే విధంగా చూడొచ్చు? ఒక ముఖ్యమంత్రిని ఆ విధంగా మాట్లాడొచ్చు అంటారా?
మాట్లాడొచ్చు, ఎందుకంటే ఆయన చేసేదన్నీ సైకో పనులే. వాస్తవంగా ఆ పేరు ఎందుకు పెట్టారో కానీ అది నిజమే. మరి అనేక రకాలుగా అసెంబ్లీలో చంద్రబాబు గారిని అనేక రకాలుగా ద్వేషించాడు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నడి రోడ్లో ఉరిదీయాలండు, చంపాలండు. మరి ఇవాళ ఆయన అధికారంలోకి వచ్చాక ఏం చేశాడు? అప్పుడు బూతులే, ఇప్పుడు బూతులే. ఏమండే ఇందులో తప్పేమీ లేదండి. వాస్తవంగా చెప్తే ఆయన సైకో ఆలోచనే సైకో విధానం. ఆయన ఆలోచన, ఆయన నడిచే విధానం కూడా దానికి సంబంధించింది.
అదేవిధంగా మంత్రి రోజా గారు చంద్రబాబు గారిని కానీ లోకేష్ గారిని వ్యాఖ్యానిస్తూ ఆయన ఒక పప్పు అని చెప్పేసి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
పప్పు అనేది వాళ్ళకు వర్తించదండి, నారా లోకేష్ గారు వర్తించదు. ఆయన ఏంటో ఆయన యువగళ పాదయాత్రలో ఆయన గురించి వాళ్ళు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. రోజా గురించి మాట్లాడటం అనవసరం నాకు తెలిసి. ఆమెను ఎన్ని రకాలుగా మాట్లాడినా దాని నోట్లో నోరేయకూడదు, అంతే. దాని గురించి చెప్పుకోవాలంటే చాలా చరిత్ర ఉంది. అన్నీ ట్విట్టర్లోను, ఫేస్బుక్లోను, వాట్సాప్లలో, యూట్యూబ్లలో తన చరిత్ర అంతా కనపడుతూనే ఉంది జనాలకి. ఇంకా మనం ప్రత్యేకించి చెప్పే పని ఏముంది చెప్పండి.